ఇది జ- జల్ జీవన్ మిషన్లో పెట్టా. వద్దురు వద్దురు, పైకి రారు, నువ్వు పైకి రా. జల్ జీవన్ మిషన్లో పెట్టింది.
నాకు శ్రీనివాస్ రెడ్డి గారు, మన Narasaraopet ఎమ్మెల్యే గారు, మన వేణుగోపాల్.
ఏమన్నా కారణం ఏమన్నా చెప్పారమ్మా? జబ్బుకి ఏమన్నా వచ్చిందని ఎలా వచ్చింది?
నువ్వేమవుతుంది నీకు? ఇద్దరు మీ చెల్లెళ్ళు.
ఏమన్నా కాగితాలు ఉన్నాయా? హాస్పిటల్ కాగితాలు?
ఐడి హాస్పిటల్ ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా ఉన్నావు? ఏ రోజు నుంచి ఏ రోజు దాకా సుమారుగా?
అండ్ సెప్టాజిడిమ్. సో అవి ఏమన్నా స్టార్ట్ చేస్తున్నారా? సప్లై ఏమన్నా ఇచ్చారా గవర్నమెంట్?
కన్ఫర్మ్డ్ కేసెస్ ఏమీ రాలేదు సార్.
కన్ఫర్మ్డ్ ఎలా వస్తాయి? కన్ఫర్మ్డ్ కాదు అది. Already two cases have been identified mean outside private హాస్పిటల్స్లో. వాటికి ఆల్రెడీ టెస్టులు చేశారు. అన్ని సిమ్టమ్స్ కూడా దానికి మ్యాచ్ అవుతున్నాయి. ఈ పిక్చర్ అంతా.
రేరెస్ట్ కేసెస్ ఆ సిమ్టమ్స్తో ఉన్నారు రెండు కేసులు.
కానీ ఎవరన్నా వచ్చినా why don't you keep those medicines and run చేయాలి కదా. ఆ మెడిసిన్స్ పెట్టుకొని గవర్నమెంట్కి సప్లై పెట్టి.
ఇప్పుడు మీరు ఇక్కడ ఏమేమి మెడిసిన్ సప్లై ఇస్తున్నారండి?
హైయెస్ట్ యాంటీబయాటిక్ ఏమి ఇస్తున్నారు?
ఎజిత్రోమైసిన్, అమాక్సిలిన్.
అది ఇంకా ఈ రొటీన్ వాళ్ళు సిప్రోఫ్లాక్సిన్, అమాక్సిక్లావ్ ఉంటుంది.
కోట్రైమాక్సిజోల్ ఉందండి? కోట్రైమాక్సిజోల్.
మెరిపెనం మెరిపెనం కూడా వీళ్ళు సప్లై పెట్టి ఆర్డర్ పెడితే they have to purchase and give. ఇది స్పెషల్ కండిషన్ కాబట్టి, స్పెషల్ స్టేటస్ కాబట్టి వాళ్ళు ఇవ్వాలి. అది నేను అంటాను. ఇప్పుడు మీ రొటీన్ డ్రగ్స్ అనేది they tried, హాస్పిటల్లో ట్రై చేశారు, టైఫాయిడ్ అని చెప్పారు, ఇవన్నీ కాదు. సో ఈవెన్ మీకు ఆ పిక్చర్ వచ్చి ఉంటుంది కదా గారి దగ్గర ఆ.
వెళ్ళారు.
ఆ,
మళ్ళీ
శేషయ్య గారి దగ్గరికి వెళ్ళారు. ఆ.
ఇంకా సాయంత్రం ఇంటికి వచ్చినాక తెల్లారి గట్ల మూడింటికి.
భార్య ఎవరు?
ఒక్క రోజేనమ్మా? ఒక్క రోజేనా జ్వరం? ఒక్క రోజే జ్వరం. రెండు రోజులు, మూడు రోజులు.
వారం అంటే ఓ నెల క్రితం ఏమన్నా వచ్చాయి జ్వరం గట్రా వచ్చిపోయిందా? ఒళ్ళు నొప్పులు కానీ ఏమన్నా? ఏం లేదు.
తా- ఇది జరగటానికి ముందు మంచినీళ్ళు ఏమన్నా మార్చి తాగటం కానీ అట్లా ఏమన్నా ఉందా? అంటే ఎప్పుడు ఎక్కడ తాగుతారు వాటర్?
మినరల్ వాటర్ తెచ్చి.
మినరల్ వాటర్ ఈ ఇంట్లోకి వాడుకునే ఎక్కడి నుంచి వస్తాయి?
పైపులు ఉన్నాయి.
ఈ పైపులు గ్రౌండ్ వాటర్ వస్తాయి. క్వారీ నుంచి మీకు ఏం రావు అసలు?
క్వారీ వాటర్ ఇప్పుడు దాని నుంచి వస్తుంది.
కోరి మాకు కోరి వచ్చేది.
దాని వీళ్ళకి తెలియదు.
ఏమన్నా కాగితాలు ఉన్నాయమ్మా? డాక్టర్ గారి కాగితాలు?
ఇప్పుడు అబ్బాయి జిరాక్స్ తీసుకురా.
వెళ్ళాడా? తీసుకొస్తున్నాడా? సరే, ఏమన్నారు మరి శేషయ్య గారు?
ఆ రిపోర్ట్లో ఉన్నాయి.
ఆ రిపోర్ట్లో ఉన్నాయి. మందులు వాడారు కానీ మళ్ళీ హాస్పిటల్లోనే చనిపోయాడా, ఇంటికి తీసుకొచ్చారు? ఇంటి దగ్గర తగ్గిందని ఇంటికి తెచ్చారా? ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత చనిపోయాడు.
హాస్పిటల్ ఎన్ని రోజులు ఉన్నారమ్మా?
హాస్పిటల్
అడ్మిట్ కాలేదు, చూపించుకొచ్చారు అంతే.
రోజు వెళ్ళి చూయించుకో. గత రెండు మూడు నెలల నుంచి సుమారు ముప్పై మంది ఇరవై ఏడు సంవత్సరాల నుంచి నలభై నలభై ఐదు సంవత్సరాల మధ్య వయసు ఉన్న యువకులు కూడా ఈరోజు చనిపోవడం జరిగింది. దీని మీద ప్రాథమికంగా ఇక్కడ మంచినీళ్లు క్వారీ గుంతల నుంచి ట్యాంక్ మంచినీళ్ళ ట్యాంక్ ఎచ్చి దాని ద్వారా ఈ గ్రామానికి సప్లై చేస్తున్నారు. బాధాకరమైన విషయం ఏంటంటే ఇది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ యొక్క క్వారీ గుంతల నుంచి ట్యాంకులకు నీళ్లు ఎక్కించే కార్యక్రమం చేస్తున్నారు. గుంటూరు నగరానికి దాదాపు ఈ గ్రామం నుంచి రోజు నలభై ఐదు లక్షల లీటర్లు నీళ్లు వెళ్తున్నాయి. కానీ బోర్లు ద్వారా తీసుకున్న నీళ్లు ఈ గ్రామానికి మాత్రం బోర్ వాటర్ ఇవ్వట్లేదు. ఈ గ్రామానికి మాత్రం క్వారీ గుంత నుంచి పైప్ లైన్ వేసి, పైప్ లైన్ కూడా మేము చూసాం స్పష్టంగా, పైప్ లైన్ వేసి ఆ పైప్ లైన్ నుంచి ఓవర్ హెడ్ ట్యాంక్ ఎక్కించి దాన్ని వాడుకోవటానికి ఈరోజు ఈ గ్రామానికి సప్లై చేస్తున్నారు. ఆ వాటర్ వల్లనే ఈరోజు ఇన్ఫెక్షన్ వచ్చిందని చెప్పి ఈరోజు మేము భావిస్తున్నాం. దాదాపు చనిపోయిన వాళ్ళు పదిహేను ఇళ్ళ వరకు కూడా మేము ప్రతి ఒక్క ఇంటికి కూడా వెళ్ళాం. పదిహేను ఇళ్ళు అక్కడ సమాచారం ప్రకారం మొట్టమొదట ఇన్ఫెక్షన్ తోటే, జ్వరంతో మొదలైన ఇవన్నీ కూడా మరణాలు. జ్వరం వచ్చిన తర్వాత మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్, ఒక్కోటి లివర్ కానీ కిడ్నీ కానీ అట్లానే లంగ్స్ ఊపిరితిత్తుల్లో కానీ ఇవన్నీ ఇన్ఫెక్షన్ వచ్చి వీళ్ళందరూ కూడా చనిపోవడం జరిగింది. ప్రాథమికంగా గుంటూరు నగరంలో ఉన్న డాక్టర్లు కూడా ఈ పేషెంట్స్ వెళ్ళిన డాక్టర్లు కూడా మాట్లాడటం జరిగింది. ఇది మెలీనియోసిస్ అనే ఒక కొత్త బ్యాక్టీరియా ద్వారా వచ్చిందని చెప్పి ఒక రెండు రిపోర్ట్లు కూడా రావడం జరిగింది. ఇది మీడియాలో కూడా పేపర్లో కూడా వచ్చింది. దీనికి బుకాడియా సాల్మొనెల్లా అని, సూడోమోని అని ఆ జబ్బు ఆ యొక్క ఆర్గానిజం బ్యాక్టీరియా వలన ఇది వచ్చిందని చెప్పి ఇద్దరు ముగ్గురు డాక్టర్లతో కూడా మాట్లాడటం జరిగింది. ఒకటే చెప్తాను, ఇది ఈ ఆర్గానిజం సాయిల్ వాటర్ కంటామినేషన్ వల్ల వచ్చింది. ఖచ్చితంగా ఇక్కడ వాటర్ కంటామినేషన్ జరుగుతూ ఉంది. ఈ వాటర్ కూడా క్వారీ గుంతల నుంచి, అంటే ఒక సాయిల్ నుంచి ఈరోజు ఈ వాటర్ వస్తుంది కాబట్టి తప్పకుండా ఈ ఆర్గానిజం ఖచ్చితంగా ఈ యొక్క ఇన్ఫెక్షన్కి కారణమై ఉండొచ్చు అని చెప్పి మేము కోరుతున్నాం. తక్షణమే ప్రభుత్వం క్యాంపు పెట్టడం కాదు, ముందు ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టేసి బోర్ నీళ్లు ఈ గ్రామానికి అందించాలి. ఓవర్ హెడ్ ట్యాంక్ నీళ్లు తక్షణమే నిలిపివేయాలని చెప్పి ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అట్లానే ఇక్కడ క్యాంపులు పెట్టారు. ఈ క్యాంపుల్లో ఇలాంటి ప్రత్యేకమైన బ్యాక్టీరియాని ఇక్కడ పరీక్షలు చేయడానికి కాదు, ఈ పరీక్షలు చేయడానికి ఈ క్యాంపు సరిపోదు, ఇక్కడున్న డాక్టర్లు సరిపోరు. కాబట్టి మేము కోరే క్యాంపు, ఇలాంటి క్యాంపులు పెట్టడం వలన ఈ గ్రామంలో ఎటువంటి ప్రయోజనం జరగకపోవచ్చు ప్రజలకి. ముఖ్యంగా మేము కోరేది ఏంటంటే ప్రత్యేకమైన డాక్టర్లు మెడికల్ కాలేజీ నుంచి రావాలి.
మైక్రోబయాలజీ డిపార్ట్మెంట్ నుంచి రావాలి, జనరల్ మెడిసిన్ డిపార్ట్మెంట్ నుంచి రావాలి. వాళ్ళు ప్రత్యేకమైన వార్డు గుంటూరు పట్టణం దగ్గరలో ఉంది కాబట్టి ఒక వార్డు గుంటూరు జనరల్ హాస్పిటల్లో ప్రత్యేకంగా ఈ గ్రామం కోసం అక్కడ స్థాపించి స్పెషలిస్టులను పిలిపించి ఈ రోగ ఈ యొక్క జబ్బుకి వైద్యం చేయించాలి. దీనికి ప్రత్యేకమైన మందులు కావాలి. ఏదో రొటీన్గా ఒక పిహెచ్సిలో దొరికే సిప్రోఫ్లాక్సినో ఎమాక్సినో ఇలాంటి మందుల ద్వారా ఇది నయమయ్యేది కాదు. మేము కోరేది ఒకటే, స్పెషల్ వార్డు జీజీహెచ్లో ఏర్పాటు చేయాలి, స్పెషలిస్ట్ డాక్టర్స్ పిలిపించాలి, వీళ్ళకి వైద్యం చేయించాలి. తక్షణమే ఈ గ్రామంలో మంచినీళ్ళు ఫెసిలిటీ. ఈ గ్రామస్తులు కూడా ఒకటే చెప్తున్నాం, దయచేసి మీరు బో ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి వచ్చే వాటర్ రానివద్దు ఇళ్లలోకి. దాన్ని బాయిల్ చేసుకోండి శుభ్రంగా. అన్నం కడగటానికి కానీ లేదా మీరు స్నానం చేయడానికి పొరపాటున అవి నీళ్లు లోపలికి వెళ్ళినా పుక్కులిని చూసినా కానీ ఇన్ఫెక్షన్ పొట్టలోకి వెళ్ళి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క మీరు ఉపయోగించే ప్రతి ఒక్క నీటి చుక్క కూడా వేడి చేసుకొని వాడాలి. అందుకని మీరు ప్రత్యేకంగా ప్రారంభించండి. ప్రభుత్వాన్ని కూడా ఒకటే, దీనికి ఇక్కడ ఈ గ్రామంలోనే బోర్ వాటర్ ఉంది కాబట్టి ఆ బోర్ వాటర్ ట్యాంకర్ల ద్వారా వీళ్ళకి సప్లై చేసి over head tank cut off చేసి ఆ నీళ్ళన్నీ కూడా తక్షణమే ఆపి ఈ స్పెషల్ క్యాంపు జీజీహెచ్ నుంచి డాక్టర్లను పిలిపించి, పిహెచ్సి డాక్టర్లు ఏమాత్రం కూడా సరిపోరు, దానికి స్పెషలిస్ట్ ఇన్ఫెక్షస్ డిసీజ్ డాక్టర్స్ కావాలి, వాళ్ళని పిలిపించి ప్రత్యేకమైన వైద్యం చేయించాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేమందరం కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ గ్రామానికి రావటం జరిగింది. ఈ యొక్క ప్రత్యేక పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారికి వివరించి ప్రత్యేకంగా ఈ యొక్క గ్రామానికి ఏ ఎటువంటి చర్యలు తీసుకోవాలో ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.